Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పొద్దు పొద్దుటే ఇలా వాతావరణం పచ్చగా చూసుకుంటూ ప్రశాంతంగా ఉంటుంది కదా. ఈ మనీ ప్లాంట్ చాలా రోజులుగా అస్సలు పెరగట్లేదండి. నేను యూట్యూబ్లో అయితే ఒకటి చూశాను, అన్ బియ్యం కడిగిన వాటర్ పోస్తే గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుందంట. ఒక వన్ వీక్ నుంచి పోస్తున్నాను, కొంచెం కొత్త చిగుర్లు అయితే వచ్చేసినాయి. చూసారు కదా, ఇక్కడ గ్రీనరీ అయితే మా ఇంటి ముందు ఎంత చక్కగా ఉందో. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అలా కొద్దిసేపు అయినా బయట కూర్చోవాలనిపిస్తుంది, కానీ ఈ ఉదయాన్నే ఎక్కడ అవుతుందండి మనకి. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. బయట పని అంతా ఆల్రెడీ ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా మీకు. ఈరోజు అయితే వంటగదిలో అయితే నేను ఎలా పిల్లలకి క్యారేజ్ అది ప్రిపేర్ చేస్తాను అనేది ఈరోజు అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ లాగ్ కూడా ఉంటుంది, పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అండి. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. చూసారు కదా, పొద్దుటే అయితే ఇలా తాలింపు స్మెల్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఉదయాన్నే కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఈరోజు అయితే రైస్లోకి కాకరకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఉరుకులు పరుగులు ఉదయం ఎంత బిజీగా ఉంటుందో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న తల్లులందరికీ తెలిసిందే కదా. నాకైతే ఇక్కడ ఒక పక్కన అయితే కాకరకాయలు కట్ చేసేసి కొంచెం ఉప్పు వేసేసి పిండేసానండి. నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరు ఎలా చేస్తారు ఏంటి కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి ఆల్రెడీ చెప్పాను కదా, కాకరకాయలు అయితే ముందే కట్ చేసేసి కొంచెం ఉప్పు వేసేసి బాగా దాంట్లోని జ్యూస్ అయితే పిండేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, ఒక ఐదు ఆరు కాకరకాయ అంటే కష్టమే తినడం, కానీ అప్పుడప్పుడు హెల్త్కి అయితే మంచిదే కదా. ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా ఇడ్లీ కూడా ఒక పక్కన ఒక పక్కన స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇలా అన్నీ ఉదయాన్నే హడావుడిగా చేస్తూ ఉన్న టైంలో గ్యాస్ అయితే అయిపోయిందండి. కొంచెం చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ మధ్య. ఎందుకో నాకు బ్యాడ్ టైం అయితే స్టార్ట్ అయింది అనిపిస్తుంది. కొన్ని కొన్ని పనులు చేద్దాము అనుకున్నా సరే అవి కొంచెం లేట్ అవ్వడం, వాటికి బ్రేక్ పడడం ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఈరోజు ఏం జరిగింది అనేది కూడా మీకు లాస్ట్లో తెలుస్తుందండి. నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని నాకు అర్థమైపోయింది. ఫైనల్గా అయితే ఇక్కడ కర్రీ అయితే సగమే కంప్లీట్ అయిపోయింది. అటు పక్కన అయితే ఇడ్లీ అయితే అయిపోయింది, కానీ ఇక్కడ తీరా చూసేసరికి గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా మా వారైతే ఆ సిలిండర్ అయితే మార్చేశారు. ఆయన ఇంటి దగ్గర ఉంటే మాత్రం నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఎప్పుడన్నా వీక్లీ ఇప్పుడైతే షిఫ్ట్లు వేశారు కాబట్టి నాకు కొంచెం హెల్ప్గానే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు నైట్ డ్యూటీ ఈరోజు నైట్ డ్యూటీ అయ్యేసరికి ఆయన కొంచెం ఉదయాన్నే ఇంటి దగ్గర ఉన్నారు. కొంచెం హడావుడి అయితే నాకు తగ్గినట్టేనండి.
ఫైనల్గా అయితే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ కొబ్బరి చట్నీ, దాని కాంబినేషన్గా అయితే కారపొడి అయితే వేసేసాను. పిల్లలు అయితే స్నానాలు చేసుకుని వచ్చేసారు. ఫైనల్గా అయితే నేనైతే బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి చూసారు కదా, నా కాకరకాయ కర్రీ అనేది <laughs> రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారు ఏంటి కూడా కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం కాకరకాయ అది ఫ్రై అయ్యేటప్పుడు చూసారు కదా, కొంచెం ఉప్పు కారం పసుపు వేసేసేసి కొంచెం లాస్ట్లో పాలు అయితే వేసుకుంటానండి. కొంచెం ఆ కమ్మదనం అనేది బాగుంటుంది. మళ్ళీ కాకరకాయ ఫ్రైలా చేసేసి కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర పొడి అదంతా వేసి క్రిస్పీగా అవి కూడా బాగుంటాయి. ఏదైనా పప్పులోకి చారులోకి అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇదైతే విడిగా కూడా తినేయచ్చండి. ఫైనల్గా అయితే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బాక్సులు కూడా రెడీ చేసేసాను. ఈ వీక్లీ వచ్చేసరికి మా అమ్మాయి అండి బాక్స్ పెట్టుకోవడం. చెప్పాను కదా, ఒక వీక్ వచ్చి మా బాబు, ఒక వీక్ వచ్చేసి మా పాప రెడీ చేసుకుంటారని. ఫైనల్గా అయితే వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మన డైలీ రొటీన్ అయితే తెలిసిందే కదా మీ అందరికీ. దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తుంటే ఫుల్ వర్షం పడుతుంది. పొద్దుటే చూపించినప్పుడేమో కొంచెం చినుకులే పడుతున్నాయి, ఇప్పుడు చూస్తే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా లైనింగ్లు అవన్నీ బయట ఆరబెడితే తడిసిపోతాయి కదా, ఇంక ఇంట్లోనే ఆరబెట్టేసేసుకున్నాను. చూసారు కదా నా సామ్రాజ్యం అంతా ఎలా ఉందో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా సామ్రాజ్యంలో కావాల్సిన ఆయుధాలన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఈరోజైతే త్రీ బ్లౌజెస్ అయితే కట్ చేశానండి. త్రీ కంప్లీట్గా కుట్టేద్దాం అనుకునే టైంకి చెప్పాను కదా నాకు బ్యాడ్ టైం అయితే స్టార్ట్ అయిందని. మిషన్ అయితే రన్నింగ్ అయితే ఆగిపోయిందండి. ఎందుకంటే మోటార్ కొంచెం ప్రాబ్లం అయిపోయింది. ఆల్రెడీ మొన్న కొంచెం రిపేర్ వస్తే మా వారే దాన్ని రే సరి చేసేసారు. కానీ ఈసారి అయితే అవ్వలేదు. ఒక్క బ్లౌజే కుట్టానండి ఫైనల్గా. ఇంకా ఆయన ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఇంకా అయితే ఈవినింగ్ అయితే మెకానిక్ షాప్కి అయితే తీసుకెళ్ళిపోయాను. చూసారు కదా, ఈ ఒక్క బ్లౌజే కంప్లీట్ చేశాను. ఇక్కడ మెకానిక్ షాప్కి వెళ్ళేసరికి ఆయన అయితే లేరండి. లేరు లేరు అనేసరికి ఇంకా మార్కెట్కి వెళ్ళి ఎలాగో ఆ తెల్లారితే తొలి ఏకాదశి అండి. ఆ తొలి ఏకాదశి కదా, ఎలాగో పువ్వులు అవి తెచ్చుకుందామని మార్కెట్కి అయితే మార్కెట్ మాత్రం గలీజ్గా ఉందండి. వర్షం పడుతుంది కదా, అందుకే వీడియో అయితే షూట్ చేయలేదు. చాలా చిరాకుగా ఉంది, నాకే వెళ్ళడానికి ఇబ్బందిగా అనిపించింది. ఫైనల్గా అయితే నాకు కావాల్సినవి తీసుకుని వచ్చేసాను. ఏంటి బ్యాడ్ టైం అంటే ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఆల్రెడీ ఒక మిషన్ అయితే ఉంది కదా, వచ్చిన కస్టమర్స్ అందరూ జిగ్జాగ్ గురించి అడుగుతున్నారు. ఫైనల్గా ఎలాగోలా కష్టపడి జిగ్జాగ్ మిషన్ తీసుకుందామని ప్లాన్ వేసాను. తిరిగి ఈ మిషనే రిపేర్ వచ్చేసేసింది. దీనికే ఖర్చు అయిపోతున్నాయి డబ్బులన్నీ నాకైతే. ఎంత కష్టపడినా సరే ఈ మధ్యన అసలు డబ్బులు అనేవి నా చేతిలో అస్సలు ఉండట్లేదు. ఫైనల్గా అది నేను తీసుకుందాం అనుకున్నాను కదా జిగ్జాగ్ మిషను, అది కాస్టు అది ఎంత అని లాస్ట్ ఒకసారి వెళ్ళినప్పుడు టేబుల్ హెడ్ కలిపి టెన్ థౌజండ్ అలా అని చెప్పారు. ఇప్పుడు ఓన్లీ హెడ్ మాత్రమే అయితే సిక్స్ థౌజండ్ నుండి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి అన్నారు. మీకు ఏమైనా తెలిస్తే సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్. అది తీసుకునే అంత టైము లేదు, అంత మనీ కూడా నా దగ్గర అయితే లేదు. ఫైనల్గా అయితే మోటార్ అయితే రెడీ చేసి చేసుకున్నాను. బాగు చేసేసారు. తీరా ఇంటికైతే వెళ్తున్నాం. ఇదంతా మేము వెళ్ళే రూట్ అండి.
మా వారే ఉన్నారు. కరెక్ట్ టైం అయితే నైన్ అలా అయింది నైట్ టైము. షాపులన్నీ క్లోజ్ చేసేసారు. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేసరికి మా పిల్లలు మేమున్నా లేకపోయినా చక్కగా ఉంటారండి. అదో మంచిగా అనిపిస్తుంది ఇంట్లో వచ్చిన వెంటనే. మేము ఉన్నప్పుడు కొట్టుకున్నా పర్వాలేదు, కానీ మేము లేనప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటే ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా. నేను వచ్చేసరికి పిల్లలు కూడా భోజనం చేసేసారు. ఇంక మేము కూడా వచ్చి భోజనం అయితే కంప్లీట్ చేసేసాం. చెప్పాను కదా తెల్లవారితే తొలి ఏకాదశి అని. ఆ నైట్ టైం అయితే ఏం తడిగుడ్లు అవి ఏం పెట్టలేదండి. ఇంక ఫైనల్గా అయితే బయట నుంచి తెచ్చినవి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే అన్నీ అమ్ముతారండి. తులసి తులసమ్మని కూడా అమ్ముతారు, తులసి మాలలు అవి కూడా అమ్ముతారు. అంతకుముందు నేను శనివారాలు వ్రతం చేశాను కదా, ప్రతి వీకు వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇక్కడైతే పువ్వులు, కొబ్బరికాయ, తులసిమాల, జొన్నలు జొన్నలు తెలిసిందే కదా, తొలి ఏకాదశికి ఏకాదశికి పేలాల ప్రసాదం అనేది చేస్తారు తెలిసిందే కదా. ఇక్కడైతే జొన్నలు అయితే తీసుకొచ్చి వాటిని అయితే శుభ్రం చేసేసి నానబెట్టేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫైనల్గా అయితే జొన్నలు చాలా బాగున్నాయి, ఏం శుభ్రం చేయడానికి కూడా అయితే ఏమీ లేదు. ఇక్కడైతే ఒక పొంగు అయితే రాణించేసేసి ఇంకా అవి వాటర్ అంతా వంపేసేసి ఒక క్లాత్లో అయితే ఆరబెట్టేసుకున్నాను. ఈ నైట్ ఆరబెడితే ఉదయానికి చక్కగా ఆరిపోతాయి కదా, మనకి పేలాలు కూడా చక్కగా నీట్గా రెడీ అవుతాయి. ఎండేస్తే ఎండలో ఆరబెట్టేదాన్ని, కానీ ఆ అవకాశం అయితే నాకు లేదు. ఇదంతా నైట్ టైమేనండి ఈ వీడియో మొత్తం చేస్తుంది నేను. ఇంకా ఈ విధంగా అయితే జొన్నలన్నీ ఇలా కొంచెం ఒక పొంగు అయితే రాణించి ఈ విధంగా అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఇది ఉదయం కోసం ఈ విధంగా క్లాత్లో ఆరబెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా తెల్లవారికి మనకి చక్కగా పేలాలకి రెడీ అయిపోతాయి. ఇంక ఫైనల్గా గిన్నెలు అవి తోమేసేసాను. దేవుడి పాత్రలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసారు కదా నా మార్నింగ్ టు నైట్ లాగ్ అయితే ఇదండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. చూసారు కదా వర్షం పడుతుందని చెప్పాను కదా, ఫైనల్గా గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. వర్షం పడుతుందని చెప్పాను కదా, అక్కడ మాకు కిటికీ అయితే ఉంటుందండి వంటగదిలో, అక్కడ నుంచి అయితే ఫుల్ జల్లు అయితే కొట్టేస్తుంది. అటు నుంచి కూడా ఎలుకలు కూడా వచ్చేస్తున్నాయి. ఏం చేయాలో నాకైతే అర్థం అవ్వట్లేదు, అదే చూపిస్తున్నాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నా గొడవ అయితే ఎప్పుడు ఉండేదే కదా. Bye friends.